చందమామ బేతాళ కథలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి నాటి బేతాళ కథ. రాజరిక ప్రభావం. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు కొమ్మను వేళ్లాడుతున్న శవాన్ని దింపి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు రాజువై ఉండి కూడా మోహమెరుగని ఒక భిక్షువు కోసం ఎంత శ్రమ పడటం నిజంగా ప్రశంసనీయమైన విషయం. ఎందుచేతనంటే సాధారణంగా రాజరికం కృతజ్ఞతను కూడా పాటించదు. ఇందుకు ఉదాహరణగా వీరసింహుడి కథ చెబుతాను విను అంటూ ఈ క్రింది కథను చెప్పసాగాడు. పూర్వం మాళ్వదేశంలో వీరసింహుడు అనే గొప్ప పరాక్రమశాలి ఉండేవాడు. అతను ఆట్టే ధనికుడు కాడు. అయినా అతను ఏ రాజు వద్ద కొలువు చేయక తన పరాక్రమాన్ని ప్రజలను దొంగల ముఠాల నుండి కాపాడటంలో వినియోగించాడు. సాధారణంగా రాజులకు అడవి మృగాలను వేటాడటం ఎంత ఇష్టమో వీరసింహుడికి దొంగలను వేటాడడం అంత ఇష్టం. చిట్ట చివరకు మాళ్వదేశపు అరణ్యాలలో ఒక్క దొంగ కూడా లేకుండా పోయినదాకా వీరసింహుడు ఎత్తిన కత్తి దించలేదు. నిజంగా సాహస పరాక్రమాలు గల దొంగలంతా అతనితో తలపడి యుద్ధం చేసి అతని కత్తికి బలి అయ్యారు. చిల్లర దొంగలందరూ ఇతర దేశాలకు పారిపోయారు. ఎన్నో తరాల రాజులు కూడా చెయ్యలేకపోయిన పనిని వీరసింహుడు ఒంటరిగా చేశాడు. అతని పుణ్యమా అంటూ స్త్రీలు సైతం ఒంటరిగా అడవి మార్గాల ప్రయాణం చెయ్యటానికి వసతి ఏర్పడింది. ఆ కారణం చేత మాళ్వదేశంలో వీరసింహుణ్ణి ప్రతి ఒక్కరూ దేవుడిగా భావిస్తూ వచ్చారు. తన జీవితంలో సగభాగం ప్రజలకు దొంగల బాధ లేకుండా చెయ్యటంలో గడిపినప్పటికీ వీరసింహుడు సంపాదించుకున్నది కీర్తి మాత్రమే. తన పని ముగియగానే అతను తన గ్రామం చేరుకుని అక్కడ తన ఒంటరి జీవితం గడపసాగాడు. ఒంటరి జీవితం ఎందుచేతనంటే అతను ఇంకా పెళ్ళాడలేదు. అతనికి అన్నదమ్ములు ఎవరూ లేరు కూడా. ఒక నౌకరు అతనికి వంట చేసి పెట్టి ఇతర పనులు కూడా చూసేవాడు. ఒకనాడు వీరసింహుడు తన ఇంటి సావడిలో కూర్చుని వంట పూర్తి కావటం కోసం నిరీక్షిస్తున్న సమయంలో ఒక మాంత్రికుడు అక్కడికి వచ్చాడు. వీరసింహ, నేను చాలా దూర ప్రదేశం నుండి వచ్చాను. కానీ ఈ దేశంలో అడుగుపెట్టినప్పటి నుండి ఎవరి నోట విన్నా నీ పేరే. అందుచేత నిన్ను చూసిపోదామని వచ్చాను. ఇంత పరాక్రమవంతుడివి కదా, నీకు రాజు కావాలన్న కోరిక ఎన్నడూ కలగలేదా? ఏ పదవి లేకుండానే ప్రజలకు ఇంత సేవ చేసిన వాడివి పదవి కూడా లభిస్తే ఇంకెంత సేవ చేయగలవో ఊహించు అన్నాడు మాంత్రికుడు.
నేను ఆ విషయం ఎన్నడూ ఆలోచించలేదు అన్నాడు వీరసింహుడు. అయితే ఇప్పుడు ఆలోచించు అన్నాడు మాంత్రికుడు. దొంగలు పోయాక నాకు బొత్తిగా పని లేకుండా పోయింది. రాజునైతే బాగానే ఉంటుంది, కానీ అది ఎలా సాధ్యం అన్నాడు వీరసింహుడు. ఎవరైనా సాధ్యం చేస్తే వారికి తగిన బహుమానం ఇస్తావా అన్నాడు మాంత్రికుడు. ఓ తప్పకుండా ఇస్తాను అన్నాడు వీరసింహుడు. నేనే నిన్ను రాజును చేస్తాను, కానీ నువ్వు నాకు ఏటా నూరు వరహాలు ఇవ్వాలి అన్నాడు మాంత్రికుడు. నూరు వరహాలేనా, వెయ్యి ఇస్తాను కావలిస్తే అన్నాడు వీరసింహుడు. నాకు నూరు వరహాలే కావాలి అన్న ప్రకారం తప్పకుండా ఇస్తే చాలు అన్నాడు మాంత్రికుడు. వీరసింహుడు సరేనన్నాడు. మాంత్రికుడు తన మంత్రశక్తి వల్ల ఒక్క క్షణంలో చిత్రకూట రాజ్యంలో కిష్కింధా నగరం చేరుకున్నాడు. కిష్కింధా నగరపు రాజు ఆ ఉదయమే మరణించాడు. ఆయనకు మూడేళ్ల వయసు గల కుమారుడు మాత్రం ఉన్నాడు. కిష్కింధ మంత్రులందరూ సమావేశమై రాజు కొడుకును రాజును చేసి అతను పెద్దవాడయ్యేదాకా కిష్కింధా నగర రాజ్యపాలన తామే చూడాలని నిర్ణయిస్తున్నారు. సరిగ్గా ఆ సమయానికి మాంత్రికుడు అక్కడ ప్రత్యక్షమై, రాజకుమారుణ్ణి సింహాసనం మీద కూర్చోపెడతాము, బాగానే ఉన్నది, కానీ చిత్రకూటం మీద ఉన్న దొంగల ముఠాల మాట ఏం ఆలోచించారు? రాజు పసివాడని తెలిసి వారు ఊరుకుంటారా? కిష్కింధా నగరమంతా దోచెయ్యరా అన్నాడు. అదే నిజమే, ఏమిటి దీనికి ఉపాయం అన్నారు మంత్రులు మాంత్రికుడితో. మాళ్వదేశంలో వీరసింహుడు అనే పరాక్రమశాలి ఉన్నాడు. అతనంటే ఎంతేసి గజ దొంగలకు కూడా సింహస్వప్నం. యువరాజు పెద్దవాడయ్యేదాకా మనం వీరసింహుణ్ణి రాజుగా ఉంచుకున్నామంటే మన రాజ్యానికి దొంగల భయం అన్నది లేకుండా చేసేస్తాడు. ప్రజలు కూడా సుఖపడతారు. కాలక్రమాన యువరాజు పెద్దవాడై సింహాసనం ఎక్కుతాడు అన్నాడు మాంత్రికుడు. ఈ పద్ధతి దివ్యంగా ఉన్నది. అయితే ఆ వీరసింహుడు ఎప్పటికీ కిష్కింద చేరేటట్లు అన్నారు మంత్రులు. ఆ విచారం మీకు వద్దు, మీరు రాజ్యాభిషేక ప్రయత్నాలు చేస్తూ ఉండండి, ఇక్కడ వాడు ఇక్కడే ఉన్నట్లుగా వీరసింహుణ్ణి తీసుకువస్తాను అన్నాడు మాంత్రికుడు. అతను అనంత పని చేశాడు. ఆ సాయంకాలమే అతను వీరసింహుణ్ణి కిష్కింధకు తెచ్చాడు. మర్నాడు వీరసింహుడు పట్టాభిషేకం చేసుకుని కిష్కింధకు రాజయ్యాడు. దేశాచారం ప్రకారం రాణి అతనికి భార్య అయ్యింది. ఈ విధంగా మాంత్రికుడి సహాయంతో వీరసింహుడు రాజు కావడమే కాక ఒక భార్యను కుమారుణ్ణి కూడా సంపాదించుకుని గృహస్థు కూడా అయ్యాడు. వీరసింహుడు కిష్కింధకు రాజయ్యాడని తెలియగానే చిత్రకూట పర్వతాన్ని ఆశ్రయించి ఉన్న దొంగల ముఠాలన్నీ ఎక్కడివక్కడ విచ్చిపోయాయి. చిత్రకూట రాజ్యంలో దొంగల భయం లేకుండా పోయింది. వీరసింహుడికి ఇప్పుడు చేతి నిండా పని. ఉదయం నుండి సాయంకాలం దాకా మంత్రులతో కూర్చుని రాజకార్యాలు చేసేవాడు. మిగిలిన సమయాలలో తన భార్యాబిడ్డలతో కాలక్షేపం చేసేవాడు. సంవత్సరం గిర్రున తిరిగింది. తన బహుమానం పుచ్చుకోవటానికి మాంత్రికుడు వచ్చాడు. అతన్ని చూడగానే వీరసింహుడు సంచిలో నూరు వరహాలు తెప్పించి మాంత్రికుడి చేతిలో పెట్టాడు.
మాంత్రికుడు సంతోషంగా సంచి తీసుకుని వెళ్ళిపోయాడు. మంత్రులు తమలో తాము గుసగుసలాడుకున్నారు. రాజుగారిని ప్రతిక్షణము కొలిచేవాళ్లం మనమంతా ఉండగా ఎవడో పరాయివాడు వచ్చి నూరు వరహాలు ముడుపు పుచ్చుకుని పోయాడు. ఇదేమైనా బాగుందా అని అనుకున్నారు వారు తమలో తాము. వారు రాజుగారితో ఏమీ అనలేదు. కానీ వీరసింహుడు వారి గుసగుసలు గ్రహించాడు. ఇంకొక ఏడాది జరిగింది. వీరసింహుడు పనిలో నిమగ్నుడై ఉండటం వల్ల ఏడాది గడిచినట్టే లేదు. మాంత్రికుడి రాకను బట్టి ఏడాది గడిచిందని తెలుసుకున్నాడు. కానీ క్రిందటిసారిలాగా మాంత్రికుడిని చూస్తూనే సొమ్ము తెప్పించలేదు. నా బహుమానం ఇప్పిస్తారా అని అడిగాడు మాంత్రికుడు. ఎందుకు ఇప్పించను అంటూ వీరసింహుడు నూరు వరహాలు తెప్పించి వాటిని మాంత్రికుడికి ఇచ్చాడు. తన మంత్రులు గుసగుసలాడుకోవటం అతనికి కనిపించింది. అతను మాంత్రికుడితో, ఈసారి నుండి ఏటా రావద్దు, ఏడు విడిచి ఏడు వస్తూ ఉంటే బాగుంటుంది అని అనుకుంటాను అన్నాడు. మళ్ళీ వచ్చే ఏడు దర్శనం చేసుకుంటాను అని మాంత్రికుడు వెళ్ళిపోయాడు. వీరసింహుడు చేసిన సూచన అతనికి వినిపించినట్టు లేదు. అన్న ప్రకారమే అతను మూడో ఏడు మళ్లీ హాజరయ్యాడు. సరిగ్గా ఆ సమయానికి వీరసింహుడి చుట్టూ మంత్రులు కూర్చుని ఏదో చర్చిస్తున్నారు. నా నూరు వరహాలు ఇచ్చి పంపిస్తారా అన్నాడు మాంత్రికుడు. దేనికైనా వేళాపాళా ఉండాలి. నేను ఇప్పుడు చాలా ముఖ్యమైన వ్యవహారాలలో మునిగి ఉన్నాను అన్నాడు వీరసింహుడు కొంచెం కోపంగా. అతి ముఖ్యమైన వ్యవహారాలు అన్నారు మంత్రులు. నీ ముష్టి బహుమానం కోసం వచ్చి ఇలా నా గొంతు మీద కూర్చుంటావనుకోలేదు అన్నాడు వీరసింహుడు. అచ్చగా అప్పులవాడే అన్నారు మంత్రులందరూ. నీకు కొంచెం కూడా కృతజ్ఞత అన్నది లేదు అన్నాడు వీరసింహుడు. నాలుగు తన్ని పంపిస్తే సరి అన్నారు మంత్రులు. ఇప్పుడు చెయ్యి వీలుగా లేదు, మరెప్పుడైనా రా చూద్దాం అన్నాడు వీరసింహుడు. చెప్పేది నీకు కాదు, వెళ్ళు. ఇక నీ ముఖం ఇక్కడ ఎన్నటికీ చూపకు. రాజుగారు మంచివారు కనుక సరిపోయింది అన్నారు మంత్రులు. రాజా, మనం మొదటిసారి కలుసుకున్న సమయం జ్ఞాపకం ఉన్నదా అన్నాడు మాంత్రికుడు. జ్ఞాపకం లేకేం అంటూ వీరసింహుడు కళ్ళు మూసుకున్నాడు. తాను వంట పూర్తి కావటం కోసం వేచి ఉండటము, మాంత్రికుడు రావటము జ్ఞాపకం వచ్చింది. అరే, పులుసు కాగుతున్న వాసన కూడా స్పష్టంగా తెలుస్తున్నదే అనుకుంటూ అతను కళ్ళు తెరిచి దిగ్భ్రమ చెందాడు. కిష్కింధ లేదు, మంత్రులు లేరు, మాంత్రికుడు లేడు. వీరసింహుడు తన ఇంటనే ఉన్నాడు. అతను చూస్తూ ఉండగానే వంట ఇంట్లో నుండి నౌకరు వచ్చి, వంట పూర్తి అయ్యింది బాబూ, తమరు భోజనానికి లేవవచ్చు అన్నాడు. బేతాళుడు ఇంతవరకు ఈ కథ చెప్పి, రాజా, వీరసింహుడు ఎందుకు శిక్షించబడ్డాడు? అతను మాంత్రికుడికి నూరు వరహాలు ఏటా ఇచ్చేటట్లు వాగ్దానం చేసి కూడా అంత నీచంగా ఎందుకు ప్రవర్తించాడు? స్వతహాగా అతను నీచుడా లేక రాచరికం అతన్ని అలా మార్చిందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల వెయ్యి వక్కలవుతుంది అన్నాడు.
వీరసింహుడు నీచుడు ఎంత మాత్రమూ కాడు. అయినట్లయితే అతను తన జీవితమంతా ప్రజలకు మేలు చెయ్యటానికి ధారపోయడు. తప్పు రాజరికానిది కూడా కాదు. మాంత్రికుడు వచ్చి రాజును చేస్తానన్నదాకా వీరసింహుడు ఏ పదవి కోసమూ పాకులాడలేదు. అందుచేత అతనికి పదవీ వ్యామోహం లేదనే అనుకోవాలి. అలాంటివాడు రాజు అయినంత మాత్రాన మారిపోయే అవకాశం లేదు. మారేవాడైతే మొదటనే మారేవాడు. కానీ వీరసింహుడిలో మార్పు క్రమంగా వచ్చింది, ఒక్కసారిగా రాలేదు. ఇందుకు కారణం అతని చుట్టూ ఉన్న మంత్రులు. స్వార్థపరుడు కానివాడు ఎప్పుడూ తన చుట్టూ ఉన్న మనుషుల ప్రభావానికి సులువుగా గురి అవుతాడు. కిష్కింధ మంత్రులు స్వార్థపరులు, నీచులు. కష్ట సమయంలో తమకు సమర్థుడైన రాజును ఇచ్చిన మాంత్రికుడికి ఏటా నూరు వరహాలు ఇవ్వటానికి వారు ఎంతో విచారించారు. చిత్రకూటంలో ఉన్న దొంగల నుండి కిష్కింధను కాపాడిన వాడు మాంత్రికుడే. ఆ కృతజ్ఞత కూడా వాళ్లకు లేకపోయింది. వీరసింహుడికి రాజరికం పోయినందువల్ల నష్టపడినది కూడా వారే అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.